మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద షాక్ అనే చెప్పాలి. 2024లో ఆయన ఓడిపోయినప్పుడు తగిలిన షాక్ కంటే ఈరోజు తగిలిన షాక్ అతిపెద్ద షాక్. అదేంటి అంటే రాజ్యసభ పార్లమెంటరీ రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయి రెడ్డి గారు 25వ తేదీన నేను నా సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానంటూ ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. ఆయన ట్విట్టర్లో ఏం ప్రకటించారో ఒకసారి చూద్దాం. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు అంటే 25వ తారీఖున రాజీనామా చేస్తున్నాను. ఏ పార్టీలోనూ చేరడం లేదు. వేరే పదవుల్లో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం. ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరి ప్రభావితం లేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన వైఎస్ భారతమ్మ గారికి సదా కృతజ్ఞుడిని. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశాను. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశాను. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్నిచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించాను. చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అంటూ ఆయన ట్విట్టర్ ద్వారా ప్రకటించడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. రాబోయే రోజుల్లో ఏంటి ఇది, దీని మీద జరిగిన ప్రలోభాలా లేకపోతే ఆయన స్వతహాగా ఈ నిర్ణయం తీసుకున్నారా, దాని మీద రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you.